నమస్కారం. పిచ్చి ముదిరింది, పిచ్చి తగ్గిపోయిందని చెప్పి సర్టిఫికెట్ కూడా తీసుకున్నారట. నాకు పిచ్చి లేదు, నేను ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అని ఆయన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మూరు, నాకు పిచ్చి తగ్గిపోయింది, నేను ఎన్నికలు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత నాకున్నది అని విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి పుత్రరత్నం నందమూరి బాలకృష్ణ గారు హిందూపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేయడానికి సమర్పించిన ఎఫిడవిట్లో సమర్పించారు, నాకు పిచ్చి లేదు అని. పిచ్చి ఉందో లేదో అది దేవుడికి తెలియాలి. నిన్న మీరు కూడా అనంతపురం జిల్లాలో పర్యటిస్తూ మీ అభిమాని జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నందమూరి బాలకృష్ణకి సినిమా హీరోగా ఒక అభిమాని. మీరు ఆయన్ని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ ఎన్నిసార్లు ఏమన్నా కూడా ఆయన మీ మీద నోరెత్తలేదు, మీ మీద విరుచుకుపడలేదు, మిమ్మల్ని విమర్శించలేదు. ఎందుకంటే ఆయన గుండెల్లో మీరు ఒక అభిమాన నటుడిగా ఉన్నారు బాలకృష్ణ గారు. అయినా సరే మరి పిచ్చి ముదిరింది అనకపోతే ఇంకేమనాలి మిమ్మల్ని? అభిమానులు కనపడితే రాయేసి కొడతావు, చేత్తో కొడతావు. వాళ్ళ సెల్ ఫోన్లు ఉంటాయి చూసావా, ఆ సెల్ఫీ తీసుకుంటానికి వచ్చినటువంటి కార్యకర్తది సెల్ ఫోను, అభిమాని సెల్ ఫోన్ని విసిరి కొట్టేస్తావు. నిన్న మొన్న అనంతపురం జిల్లాలో కూడా పర్యటిస్తూ సెల్ఫీ తీసుకుంటానికి వచ్చినటువంటి ఒక అభిమానిని కొట్టావు. అటువంటి నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పిచ్చోడు అన్నావు. సరే, chandrababu నాయుడు గారు సైకో అన్నాడు, నీ అల్లుడు లోకేష్ బాబు కూడా సైకో అన్నాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరితోటి, పచ్చ పార్టీ వాళ్ళు అందరితోటి, పచ్చ మీడియాతోటి అందరితోటి సైకో అనిపించారు. ఆఖరికి సైకో సర్టిఫికేట్ ఉన్నవాళ్లే సైకో అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయనకి ఏ సర్టిఫికేట్ లేదు, అటువంటి సర్టిఫికేట్ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్ చేతిలో అధికారం, పిచ్చోడి చేతిలో రాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో రాష్ట్రాన్ని పదేళ్లు వెనక్కి తీసుకెళ్లారు. స్వర్ణాంధ్ర సాకార బస్సు యాత్రలో నందమూరి బాలకృష్ణ. ఇది మీరు పిచ్చోడి చేతిలో రాయి, జగన్ చేతిలో అధికారం రెండు ఒకటేనని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ విమర్శించారు. అరాచక పాలనతో రాష్ట్రాన్ని పదేళ్లు వెనక్కి తీసుకెళ్లారని జగన్పై ధ్వజమెత్తారు. రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదని మండిపడ్డారు. స్వర్ణాంధ్ర సా సాకార బస్సు యాత్రలో భాగంగా ఆదివారం ఆయన సింగనమల, అనంతపురం అర్బన్ నియోజకవర్గాల్లో పర్యటించి మాట్లాడారు. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ప్రసంగించే జగన్ ఆ వర్గాలకి ఏమీ చేయలేదు అని చెప్పి మీరు చెప్పారు.
బాలకృష్ణ గారు, పేపర్లలో వచ్చింది మాత్రమే నేను చదువుతున్నాను, చూపిస్తున్నాను. మీరంటే నాకు గౌరవం, మీకు తెలుసు. ఎన్టీఆర్ అండ్ బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడినని నా సొంత సొమ్ములు లక్షన్నర రూపాయలు ఖర్చు పెట్టి కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్ అనే నినాదంతో కృష్ణుడు శంఖం ఊదినటువంటి కృష్ణావతారంలోని అన్నగారిది ఎన్టీ రామారావు గారిది ఫోటో పెట్టి నేను కటౌట్ పెట్టి నో వంద అడుగుల కటౌట్ ఢిల్లీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలప్పుడు, లోక్సభ ఎన్నికలప్పుడు పెట్టాను. దాని మీద N T R and Balakrishna fans association అని కూడా రాశాను నేను. లక్షన్నర రూపాయలు ఖర్చు అయింది నాకు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. మీకు తెలుసు, అశ్వమేధం సినిమా అప్పుడు కూడా నేను మీతో కలిసి పనిచేశాను. కానీ మీరు ఈ రకంగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం, అభిమానులను కొట్టడము, మీ అభిమానుల్ని మీరే కొడతారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళని మీరు చేదరించుకుంటారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళని సెల్ ఫోన్లు నేలకేసి కొడతారు, మీ అభిమానుల్ని మీరు దూరం చేసుకుంటున్నారు బాలకృష్ణ గారు. పద్ధతి కాదు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి మనవడు, పద్నాలుగేళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా chandrababu నాయుడు గారి తనయుడు, మీ అక్కగారి భువనేశ్వరి గారి పుత్రుడు, మీకు అల్లుడు అయినటువంటి లోకేష్ బాబు ఏమన్నాడో ఒకసారి చూడండి. మేనమామ కాదు, మెంటల్ మామ. బాలకృష్ణ గారికి మెంటల్ స మెంటల్ అని చెప్పి ఆయన ఆరోగ్య ఆయన మానసికంగా అనారోగ్యంతో ఉన్నారని సర్టిఫికెట్ ఇచ్చింది కాకర్ల సుబ్బారావు, డాక్టర్ కాకర్ల సుబ్బారావు గారని చెప్పారు. మరి జగన్ని పిచ్చోడు, పిచ్చోడు చేతిలో రాయి అంటావు, ఎట్లా సార్ అది? ఇందులో అబద్ధాలు చెప్పడానికి ఏం లేదు కదా. ఇక్కడ నిర్మాత బెల్లంకొండపై కాల్పుల కేసులో అఫిడవిట్లో వెల్లడి. బాలయ్య మానసిక స్థితి సరిగా ఉండదని అతని న్యాయవాదులు కోర్టుకి సమర్పించారు, కోర్టుకి తెలియజేశారు, కోర్టుకి చెప్పారు న్యాయస్థానానికి మానసిక పరిస్థితి బాగుండదు అని. ఇది పేపర్లో వచ్చింది, నేను చెప్పడం లేదు బాలకృష్ణ గారు. మీకు నాకు గట్టు తగాదాలు లేవు, అధికార తగాదాలు లేవు, ఏవీ లేవు. మీరంటే నాకు ఇప్పటికీ అభిమానమే బాలకృష్ణ గారు. గతంలోనూ చికిత్స తీసుకున్న బాలకృష్ణ అధ్యయనంలో వెల్లడి. ఇది పేపర్లలో వచ్చిందే బాలకృష్ణ గారు, నేను చెప్పింది కాదు ఇది.
అలాంటి వారిని మానసిక రోగుల్ని చట్టసభల్లోకి ప్రవేశించడాన్ని నిషేధించింది మన రాజ్యాంగం. అందుకని మానసిక రోగం లేదు, మానసిక స్థితి సరిగ్గా ఉంది అని ఇంకో సర్టిఫికేట్ తీసుకుని మీరు అఫిడవిట్ దాఖలు చేసి హిందూపూర్ నుంచి శాసనసభకు పోటీ చేశారు. ఆయనకి ఇప్పుడే కాదు, మున్ముందు చికిత్స అవసరమే. అప్పట్లోనే కోర్టుకు నివేదిక ఇచ్చిన నిమ్స్ ఎర్రగడ్డ డాక్టర్ల బృందం తరచుగా కార్యకర్తలను తన్నడం, తిట్టడం చేస్తున్న బాలయ్య ఈ ప్రవర్తనతోనే బాలయ్య గతాన్ని గుర్తు చేసుకుంటున్న ప్రజలు. Balakrishna only star in the world cinema to get mental certificate. ఇది పేపర్లలో వచ్చిందే, మళ్ళీ అది కూడా చెప్తున్నాను. ఆ నలుగురికి ఎలా ఉంది? బాలకృష్ణ మానసిక ఒత్తిడి ఉన్నది కేర్ ఆసుపత్రిలో. ఏమైంది? చేతి వేళ్లకు గాయాలు, మానసిక ఆందోళన. ప్రస్తుత స్థితి ఆరోగ్యం నిలకడగా ఉంది. డాక్టర్ మాట. గురువారం రాత్రి పది గంటల సమయంలో గాయాలతో రక్తం కారుతూ బాలకృష్ణ ఆసుపత్రికి వచ్చారు. ఆయన కుడి చేతి వేలు తెగిపోయి ఉన్నది. గాయాలను రక్తం కాకుండా ఉండడానికి మందులు వాడుతున్నాం. మానసికంగా అతను చాలా ఆందోళన చెందుతున్నారు, తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. మాట్లాడాలని ప్రయత్నించినా పూర్తిగా మాట్లాడలేకపోతున్నారు. అందుకని మత్తు ఇచ్చాం. ఈ మధ్య షూటింగ్లో ఆయన ఎడమ పాదానికి గాయమే రక్త కణాలు గడ్డకట్టాయి. ఎక్కువ కాలం కాళ్ళు కదకపోతే రక్తాన్ని గుండెకు తీసుకువెళ్లే శరీరంలో రక్త కణికలు గడ్డకడతాయి. అలాంటి రక్త కణికలు గుండె నుంచి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి అడ్డుపడితే చాలా ప్రమాదం. అలాంటి పరిస్థితి తలెత్తడంతో ఇంతకుముందు ఆయన కేర్ ఆసుపత్రిలో చేరి చికిత్స కూడా తీసుకున్నారు. మే ఇరవై రెండున డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి సమస్య తలెత్తే అవకాశం ఉండడంతో చాలా జాగ్రత్తగా చూస్తున్నాం. గాయాలు ఎలా అయ్యాయో మాకు తెలీదు. గాయాలు ఎలా అయ్యాయో తెలీదు, ఎందుకంటే అది కాల్పుల కేసు, మెడికో లీగల్ కేసు అనేది అవుతుంది. అప్పుడు మెడికో లీగల్ కేసు అంటారు దాన్ని, ఆ కేసు అవుతుంది. అందుకని కాల్పులు ఎలా, ఆయనకి గాయాలు ఎలా అయ్యాయో ఆయనకి తెలియదుట, డాక్టర్లకి తెలియదుట, బాలకృష్ణ గారు చెప్పలేదుట. వారెవ్వా! ఆయన మానసికంగా ఆందోళన చెందుతున్న చెందుతుండటంతో రక్తపోటు ఎక్కువగానే ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన ఆరోగ్యం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచి చికిత్స అందిస్తున్నాం. వసుంధర ఉన్నది కేర్ ఆసుపత్రిలో. ఏమైంది? చేతికి గాయాలు, మానసిక ఆందోళన. ప్రస్తుత పరిస్థితి బాగానే ఉంది. డాక్టర్ల మాట మాట వసుంధర చేతికి కొద్దిగా గాయాలయ్యాయి. అయితే అవి మరీ అంత ప్రమాదకరమైనవేవి కావు. ఆమె కూడా భావోద్వేగాలతో కూడిన ఆందోళనకు గురవుతున్నారు, తీవ్ర ఒత్తిడిలో ఉన్నారు. అందుకనే ఆమెకు కూడా మత్తుమందు ఇచ్చాం, చికిత్స చేస్తున్నాం. బెల్లంకొండ సురేష్ ఉన్నది అపోలో ఆసుపత్రిలో. ఏమైంది? బుల్లెట్ గాయాలు. ప్రస్తుత పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. డాక్టర్ల మాట. గురువారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో సురేష్ ఆసుపత్రికి వచ్చి తాను బుల్లెట్ గాయాలకు గురైనట్లు డాక్టర్లతో చెప్పారు. ఆ తర్వాత ఆపస్మారక స్థితిలోకి వెళ్లిపోయారు. వెంటనే ప్రాణహాని నివారించి చర్యలు చేపట్టాం. బుల్లెట్ కారణంగా ఛిద్రమైన ఎడమ మూత్రపిండాన్ని శస్త్రచికిత్స చేసి తొలగించాం. ఇప్పుడు ఆయన పరిస్థితి నిలకడగా ఉంది. మూత్రపిండాన్ని తొలగించినాక కూడా మూత్ర విసర్జన సాధారణంగానే ఉంది. కృత్రిమ శ్వాస అందిస్తున్నాం. రక్తపోటు, బీపీ, హృదయ స్పందనలు మామూలు స్థాయిలోనే ఉన్నాయి. సురేష్ ఊపిరితిత్తుల చుట్టూ పొరల్లో రక్తం చేరింది. దాన్ని ట్యూబ్ సాయంతో తొలగించాం. ఆపరేషన్ చేసిన రోగికి విశ్రాంతికి విశ్రాంతి కోసం ఏం మందులు ఇస్తున్నారో అవే ఇస్తున్నాం. ఇతర అవయవాలు బాగానే చేస్తున్నాయి కాబట్టి ఇతర మందులేవి అవసరం పడలేదు. ప్రాణహాని లేదని పూర్తిగా చెప్పలేం. సర్జికల్ ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నాం. చౌదరి ఉన్నది అపోలో ఆసుపత్రిలో. ఏమైంది? బుల్లెట్ గాయం వల్ల కాలేయం దెబ్బతింది. ప్రస్తుత స్థితి ఆందోళనకరంగా ఉంది. డాక్టర్ల మాట. సురేష్తో పోలిస్తే సత్యనారాయణ చౌదరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. కాల్పుల వల్ల కాలేయానికి తీవ్రంగా గాయమైంది. అయితే పరిస్థితి మరింత దిగజారిపోకుండా నిలకడగా ఉండడం కొంతలో కొంత మెరుగనే చెప్పాలి. బుల్లెట్ గాయం వల్ల కాలేయం ఎడమ తమ్మే తీవ్రంగా గాయపడి చీలికలు కావడంతో సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ కాలేయానికి కుట్లు వేశారు. కుట్లు వేశాక కాలేయం నుంచి రక్తస్రావం కాకపోవడం ఆశావహ ఆశావహ పరిణామమే. ఆయనకు మధుమేహ వ్యాధి ఉంది, కానీ చక్కెర మోతాదు అదుపులోనే ఉంది. సర్జికల్ ఐసీయూలో ఉంచి చికిత్స చేస్తున్నాం. వదంతులు నమ్మద్దు. సురేష్ చౌదరి ఆరోగ్య పరిస్థితి శుక్రవారం సాయంత్రం శ్రీనివాసరెడ్డి ఉదయం పది గంటల సమయంలో అపోలో ఆసుపత్రి వైస్ ప్రెసిడెంట్ కె హరిప్రసాద్ విలేకరులకు చెప్పారు. సత్యనారాయణ చౌదరి ఆరోగ్య పరిస్థితి దిగజారి కోమాలోకి వెళ్లారని, పరిస్థితి పూర్తిగా విషమించిందని వెలువడ్డ వదంతులను నమ్మవద్దని శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇద్దరిపై కాల్పులు జరిపి బాలకృష్ణ ఎలా తప్పించుకోగలిగారు? I shot them, they attacked me. Hyderabad film actor Nandamuri Balakrishna admitted to the police after the fire incident on Sunday that he did shoot producer Bellamkonda Suresh and associate Satyanarayana Chowdary at his house on Thursday night, but he did so because the in defence after he was attacked by one of them with a paper knife అని చెప్పారు. ఇద్దరిపై కాల్పులు జరిపి బాలకృష్ణ గారు మీరు ఎలా తప్పించుకోగలిగారు? మెంటల్ సర్టిఫికేట్తోనే తప్పించుకున్నారు కదా.
గత ఎన్నికల ముందు ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చలేదు బాలకృష్ణ గారు అంటున్నారు. వైకాపా హయాంలో వ్యవసాయ శాఖను నిర్వీర్యం చేశారు. జగన్ మళ్లీ గెలిస్తే ప్రభుత్వం ఆస్తులతో పాటు ప్రజలను కూడా తాకట్టు పెట్టి అప్పు చేస్తారేమో, అందుకే ఈ ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు విరిచేయాలని బాలకృష్ణ పిలుపునిచ్చారు. ఆయన ఏం చేయడు అట్లా, జగన్మోహన్ రెడ్డి గారు అట్లా ఏం చేయరు బాలకృష్ణ. ఆయన నీ హీరో, ఆయన నువ్వు ఆయనకి హీరో అయితే ఆయన నీకు హీరో రాజకీయాలలో. మీ తండ్రి గారు అన్నగారు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి అఖండ విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండు వందల తొంభై నాలుగు సీట్లకి రెండు వందల ఇరవై ఆరు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచి పొత్తు పెట్టుకున్నటువంటి కమ్యూనిస్టులు మిగిలిన పార్టీలకు ముప్పై సీట్లు, రెండు వందల యాభై ఆరు సీట్లు గెలిచి కాంగ్రెస్ని కేవలం ఇరవై ఆరు సీట్లు పరిమితం చేయగలిగారు నందమూరి తారక రామారావు గారు. అలాగే మీకు బావగారు కం వియ్యంకుడైన నారా chandrababu నాయుడిని నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితం చేయగలిగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అది గుర్తుపెట్టుకో, ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం కాదు, అర్థమైందా బాలకృష్ణ గారు? దయచేసి అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పండి. మేనిఫెస్టోని దాచేసింది మీ వియ్యంకుడు నారా chandrababu నాయుడు గారే. ఆరు వందల పైగా హామీలు ఇచ్చి అరవై హామీలు కూడా అమలు చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి nara chandrababu నాయుడు గారు. అది గుర్తుపెట్టుకోండి బాలకృష్ణ గారు. ఓకే, ఇంకా కొన్ని గుర్తుకొస్తున్నాయి, మళ్ళీ అవన్నీ తర్వాత చెప్పుకుందాం, ఒకటేసారి చెప్తే బాగుండదు కదా అన్ని. ఓకే, మీ నియోజకవర్గంలో ప్రచారం చేసుకోవడమే కాకుండా పక్క నియోజకవర్గాల్లో కూడా చేస్తున్నారు, చేసుకోండి, మీకు ఆ హక్కు ఉంది. కానీ అసత్య ప్రచారం మాత్రం చేయకండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇప్పటిదాకా బాబు గారి మీద, లోకేష్ మీద, pawan kalyan మీద అసత్యాలు ప్రచారం చేస్తారని ఉంది, మీ మీద లేదు ఈ రోజు దాకా కూడా, నిన్నటి దాకా లేదు. బట్ మీరు చేస్తున్నది అసత్య ప్రచారాలని మీ మీద కూడా ముద్ర పడుతుంది. మీ అభిమానిగా నేను నేను నాతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా బాధపడతాం, మీ అభిమానులు కూడా బాధపడతారు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు బాలకృష్ణ అని చెప్పి మానసిక ఒత్తిడికి లోనైపోతాం మేము కూడా, మేము కూడా పిచ్చోళ్ళం అయిపోతాం. అయితే మా అదృష్టం ఏంటంటే సర్టిఫికేట్ రావు మాకు, పిచ్చోడు అన్న సర్టిఫికేట్ రాదు, పిచ్చి తగ్గిపోయిందని సర్టిఫికేట్ రాదు మాకు, మా యొక్క చాలా ఇబ్బందులు పడతాం మేము. ఓకే, జై హింద్.